నాకు న్యాయం కావాలంటూ అత్తగారింటి ముందు కూర్చున్న మహిళ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకు చెందిన కోరంపల్లి కామేశ్వరరావు పెళ్లి చేసుకుని మోసం చేశాడని, ఐదు సంవత్సరాలుగా తనకు అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నాడని కోరంపల్లి లక్ష్మీపార్వతి అనే మహిళ అత్తగారింటి ముందు నిరసన ధర్నా నిర్వహిస్తుంది.
నేను బూర్గంపాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అన్నారు, మీరు పెద్దల సమక్షంలో కూర్చొని మాట్లాడుకోండి అమ్మా అని చెప్పేసి అని అన్నారు. లేదు సార్, నాకు వద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు సార్.
ఉమ్.
నాకు అవసరం లేదు, ఏం చేసుకుంటావో చేసుకో, పిల్లల గురించి అడుగుతుంటేనేమో నేను చూయించుకోను, చెయ్యను, హాస్పిటల్కి నేను వెళ్ళను అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు సార్. అయితే అప్పుడు పోలీస్ స్టేషన్లో వాళ్ళు అన్నారు, మాట్లాడుకోండి అమ్మా పెద్దల సమక్షంలో కూర్చొని అని చెప్పేసి అని చెప్పారు సార్.
ఉమ్.
అయితే సర్లే మాట్లాడిన తర్వాత పది లక్షలు ఇస్తామని చెప్పేసి అని ఒప్పుకున్నారు సార్. వద్దు, మేము సెటిల్మెంట్ చేసుకుంటాము, మాకు ఆ అమ్మాయి వద్దు అని చెప్పేసి అని పది లక్షలు ఇస్తాము అని చెప్పేసి అని ఒప్పుకున్నారు సార్. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అని చెప్పేసి అని వాళ్ళు, వెంకటేష్ అన్నయ్య అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు సార్. వీళ్ళు పిలిచిన పెద్ద మనుషులే సార్. ఎలక్షన్ మూమెంట్ అయ్యేసరికి పెద్దలు దొరకలేదు. సర్లే అని చెప్పేసి అని ఒక వన్ మంత్ ఆగాక మేము కాల్ చేస్తుంటే వీళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది సార్. నేను పిడుగురాళ్ళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. పిడుగురాళ్ళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. నాకు తండ్రి లేడు సార్, మా డాడీ చనిపోయాడు, మా అమ్మ ఆరోగ్యం అంతంత మాత్రమే. నా పరిస్థితి ఇవాళ రోజున ఇలా రోడ్డు మీదకి తీసుకొచ్చారు సార్ వీళ్ళు. అక్కడ పోలీస్ స్టేషన్కి రమ్మని మా అత్తయ్య మామయ్య మీద మా ఆయన మీద కంప్లైంట్ ఇస్తే వస్తాము వెళ్ళు, పేషెంట్లు మంచానికే పరిమితం అయిపోయారని చెప్పేసి అని మాటలు చెప్తున్నారు సార్. ఒక్కడే వస్తున్నాడు, మూడు లక్షల యాభై వేలు కడతానని చెప్పేసి అని మాట్లాడుతున్నారు సార్. ఇవాళ రోజున నాకు న్యాయం జరగాలని నేను ఇక్కడ కూర్చొని రోడ్డు మీద కూర్చొని ఇట్లా వాళ్ళు వాళ్ళు ఏదైనా నాకు బయటకు వచ్చి న్యాయం చేసి చెప్పేదాకా, నాకు సమాధానం చెప్పేదాకా నేను ఇక్కడి నుంచి అయితే కదిలే ప్రసక్తే లేదు సార్. నేను ఇక్కడే కూర్చుంటాను.